ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో మరోసారి హైడ్రామా. శ్రీకాకుళం జిల్లా టెక్కలి హైవేపై ఉన్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి దివ్వెల మాధురి భార్య దువ్వాడ వాణి, కుమార్తెలు, కుటుంబ సభ్యులు అభ్యంతరం. తమకు కూడా ఇంటి లోపలికి వెళ్లే హక్కు ఉందంటూ వాగ్వాదం. మాధురిని బయటకు పంపించాలంటూ దువ్వాడ వాణి కుమార్తెలు డిమాండ్. ఇరు వర్గాల వీడియో చిత్రీకరణ. ఇరువులను అడ్డుకున్న పోలీసులు తమకు కోర్టు ఆదేశాలు ఉన్నాయి, తాను సైతం భార్య పైకి వెళ్తానంటూ ఇంట్లోకి ప్రవేశించేందుకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య దువ్వాడ వాణి యత్నం. ఇటు దువ్వాడ వాణి ఆరు బయట, అటు దువ్వాడ మాధురి ఇంట్లో ఉంటూ ఒకరిపై ఒకరు విమర్శలు.
మీకు ఇచ్చారు ఎస్ఐ గారు, మీకు ఇచ్చారు ఆర్డర్ నిన్న. ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇక్కడ ఇల్లీగల్ గా ఇన్ని చెత్త జరుగుతుంటే. నిచ్చెన అలా కాదు, అలా కాదు.
లోపల పిలిచింది ఇక్కడ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను కాదు. లోపల రమేష్, రమేష్ తీసుకున్నాను. లోపల కొంచెం
నేను ఇప్పుడు తాడు చేయిస్తాను, కూర్చుంటాను. రాడ్డు సార్, రాడ్డు సార్, అప్పుడు ఆపుతారేమో చూస్తాను. ఆపితే మీదే తప్పు అవుతుంది, ఆపితే మీదే తప్పు అవుతుంది. ఆపితే మాకు అనవసరం.
సీఎం మాట్లాడుకోవచ్చు.
మీరెవరు?
సీఏ గారు చెప్పారు.
రాడ్డు పట్టుకొని వచ్చి ఎరగొడతాను నేను. ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు?